ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మనమందరము కలిసి ప్రభు రాకడ సమీపించినది గనక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను సిద్ధపరచుకోండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న మాటను మనము చూసినట్లయితే రెండు విషయాలను మనము గమనించవచ్చు. ఒకటి, మీరు ఓపిక కలిగి ఉండండి. రెండవదిగా మీ హృదయాలను సిద్ధపరచుకోండి. ప్రభు రాకడ చాలా సమీపముగా ఉంది కాబట్టి ఆఖరి దినాలలో ఉన్నాము. కాబట్టి ప్రియులారా, మనము ఓపికగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు చెడ్డవారిపై శిక్షను పంపిస్తాడు, తప్పక పంపిస్తాడు. కాబట్టి వారి గురించి ఆలోచించడము మానివేసి మనకి దేవుడు ఏ బాధ్యతను అప్పగించాడో వాటిని గ్రహించి తెలుసుకొని మరి ఓర్పుతో సహనముతో ముందుకు సాగిపోవాలని ప్రభు ఈరోజు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకరమైన మాటను చూడండి. ఒక రైతుని మనము చూసినట్లయితే రైతు విత్తనాలు చల్లినాక తొలకరి వాన కడవరి వర్షము కోసము ఎలా కాచుకొని ఉంటాడో, అంతేకాకుండా విలువైన ఫల సహాయము కొరకు ఆ రైతు ఓపికతో ఓర్పుతో సహనముతో కాచుకొని ఉంటాడో, మనము కూడా ఆ విధముగా కాచుకొని ఓపికను కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇది క్రైస్తవులందరూ నేర్చుకోవలసిన పాఠం. ఇది చాలా కష్టమైనప్పటికీ విశ్వాసము ద్వారా సాధ్యమే. మీ హృదయాలను సిద్ధపరచుకొనుడి అనే మాటను మనము గమనిస్తే మీ విశ్వాసాన్ని స్థిరముగా ఉండనివ్వండి. చదువుకున్న లేఖనము ప్రకారము మనకు ఏమి అర్థమవుతుంది అనంటే, దేవుడు మనకిచ్చిన బాధ్యత నిరంతరాయముగా అలసిపోకుండా మనము చేస్తూనే ఉండాలి. అలా చేస్తున్నప్పుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు కొన్ని శ్రమలు ఎదురవుతున్నా కూడా దేవుని యొక్క రాజ్యము కోసము నువ్వు తీసుకున్న తీర్మానాల విషయంలో స్థిరముగా ఉండనివ్వండి అని యాకోబు తన పత్రిక ద్వారా ఈరోజు ప్రభు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. మనము ఎప్పుడైతే స్థిరముగా ఉంటామో మన విశ్వాసము స్థిరముగా ఉంటుంది, మన హృదయము కూడా స్థిరముగా ఉంటుంది. నీ హృదయము ఎప్పుడైతే స్థిరముగా ఉంటుందో దేవుని యొక్క రాకడ కోసము నువ్వు స్థిరమైన మనసుతో కాచుకొని ఎదురు చూసే బిడ్డగా నిన్ను దేవుడు తయారు చేసుకుంటాడు. గమనించండి, మనకు ఏ ఏ విషయాలలో ఓర్పు కలిగి ఉండాలి, ఎలాంటి విషయాలలో సహనముతో ఉండాలి, ఒక నాలుగు విషయాలను ఈ నూతన దినములో మీ ముందుకు తీసుకురావాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, దాంట్లో మొదటిది సమయము. ప్రియులారా, ఈ సమయము విషయములో ఓర్పు, సహనము ఈ దినాలలో ఎవరికీ ఉండుటలేదు. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము ఒకటో వచనములో ఏమని వ్రాయబడి ఉంది అనంటే, ప్రతి దానికి సమయము కలదని గ్రంథకర్త అయిన సొలొమోను రాస్తున్న మాటల్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు సహాయము చేయాలంటే దానికి ఒక సమయము ఉందని ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు గ్రహించాలి. దేవుని వాక్యము సెలవిస్తుంది, అనుకూల సమయములోనే నీ ప్రార్థన నేను వింటాను, నీకు సమాధానం ఇస్తానని పాత నిబంధన గ్రంథములో యెషయా ప్రవక్తకి దేవుడిచ్చిన మాటను యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో ఏమని వ్రాయబడి ఉందంటే, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరాలకించి నీకుత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్నాదుకొంటిని, బయలువెల్లుడి అని బంధింపబడిన వారితోనూ బయటకు రండి అని చీకటిలోనున్న వారితోనూ చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచి పెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధన నియమించి తిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, గత సంవత్సరములో ఒక దైవజనుడు కొన్ని విషయాలు దేవుని సన్నిధిలో కన్నీటితో విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆ రోజు యెషయాకు ఇచ్చిన వాగ్దానము ఆ దైవజనుని కూడా ఇచ్చాడు. అనుకూల సమయమందు నీ మొరని నాలకించి నీకు నేను జవాబును ఇస్తాను అని. అవును, దేవుడు వాగ్దానం ఇచ్చినా కూడా తనలో ఒక తొందర, దేవుని సమయము కోసము తను ఆగలేకపోయాడు. ఒక మూడు నాలుగు నెలలు చాలా కష్టపడ్డాడు. ఏంటి పరిస్థితులు ఇలానే ఉన్నాయి, మారటము లేదని. తర్వాత దేవుడిచ్చిన తలంపు తనకు దేవుని యొక్క సమయానికి అతడు లోబడాలి. అనుకూల సమయమందు తన ప్రార్థన దేవుడు వింటాను అని అన్నాడు కదా, ఆ ప్రార్థనకు జవాబు ఇస్తాను అన్నాడు కదా, నేనెందుకు లోబడకూడదు అని అతను ఈ రోజు వరకు చూస్తే ఆ పరిస్థితులు అలానే ఉన్నాయి, ఎక్కడ కూడా మార్పు లేదు. మరి గత సంవత్సరం నుండి ఈ రోజు వరకు కూడా దేవుడు ఇన్ని మాసాలు తనకు ఓర్పు సహనాన్ని నేర్పిస్తూ ఆయన మీద ఆయన సమయము కోసము ఈ దైవజనుడు లోబడి ఉండాలని దేవుడు తనకు నేర్పిస్తూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, చాలాసార్లు మనమేమి చేస్తామంటే సరైన సమయము కొరకు ఓర్పుగా ఎదురు చూడకుండా తొందరపడిపోతుంటాం, అపజయము పాలైపోతుంటాం. అప్పుడు వారు అంటున్నారు, మాటలు ఏ విధముగా ఉంటాయి అంటే, నేను కాస్త ఆగి ఉండాల్సింది, నేను కాస్త ఆగి మాట్లాడాల్సింది, నేను కాస్త ఆగి ఈ పని చేయాల్సింది అని వారి మాటల్లో మనము చూస్తాం. గమనించండి ప్రియులారా, దేవునికి సమయము కాలాలు ఆయనకు చక్కగా తెలుసు. అందుకే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఐదవ వచనములో చూస్తే, యజమాని తన ఇంటిలో పనిచేసే వాళ్లకు సరైన సమయంలోనే భోజనము పెట్టడానికి మరి సంకల్పిస్తాడు. గమనించండి, దేవుడు నిర్ణయించిన సమయాన్ని నీవెప్పుడైతే స్వీకరించడంలోనే వివేకవంతమైన లక్షణము, జ్ఞానము కలిగిన వ్యక్తి యొక్క లక్షణము ఏ విధముగా ఉంటుంది అంటే, దేవుని సమయములోనే ఆ సమయాన్ని స్వీకరించటంలో ఓర్పు కలిగి ఉండడము వివేకవంతమైన పని అని దేవుని వాక్యము సెలవిస్తుంది. గమనించండి ప్రియులారా, మోషే యొక్క జీవితాన్ని చూస్తే నలభై దినాలు సినాయి కొండ మీద ప్రార్థన చేశాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క ధర్మశాస్త్రము పొందుకోవడానికి. ఓర్పుతో సహనముతో స్థిరమైన మనసు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అంతేకాకుండా అపోస్తలుడైన పౌలు మూడు దినాలు కూడా దమస్కులో అన్నపానములు మాని దేవుని కోసము ఓర్పు సహనముతో ఎదురు చూసినట్లుగా మనము చూస్తున్నాం. ప్రవక్త అయిన హన్నా చూస్తే దేవుని యొక్క దర్శనము పొందుకున్నట్టుకు ఎనభై నాలుగు సంవత్సరాలు ఓర్పుతో సహనముతో ఎదురు చూసిన హన్నా మనకు తెలుసు. ఈ ముగ్గురి జీవితాలు మనము పరిశీలిస్తే ఒకరికి నలభై దినములు, ఒకరికి మూడు దినాలు. మరి హన్నాను చూస్తే ఎనభై నాలుగు సంవత్సరాలు. చూడండి, సమయము ఒక్కొక్కసారి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధముగా దేవుడు పనిచేస్తాడు. సమయము తక్కువైనా అవ్వచ్చు, కొన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు. కానీ దేవుని యొక్క సమయంలో మనకి జరగడమే అతి గొప్ప శ్రేయస్కరమని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియులారా, రెండవది శ్రమలో ఓపిక కలిగి ఉండాలి. మన జీవితంలో ఒక శ్రమ వచ్చినప్పుడు మనం ఓపిక కలిగి ఉండాలి. రోమా పత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలను గనుక మనము చూస్తే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమల యందు మనము అతిశయ పడాలంటారు. చూడండి, మన జీవితంలో దేవుడు ఎన్ని కార్యాలు చేసినా ఒక శ్రమ రాగానే వెంటనే మన హృదయము అధైర్యపడిపోతుంది. గుండెలో ఒక నిబ్బరాన్ని కోల్పోతాం. అంతేకాకుండా నిరీక్షణ లేని స్థితిలోనికి వచ్చేస్తాం. ఎప్పుడైతే ఈ బాధలన్నీ శ్రమలన్నీ నాకు మేలు చేస్తున్నాయని తెలిసిన వ్యక్తి మాత్రమే శ్రమలయందు ఆనందించగలడు. అంతేకాకుండా తప్పకుండా తన యొక్క అనుభవాలను బట్టి అనేక విషయాలు నేర్చుకుంటాడు. క్రమక్రమముగా అతనికి అది అలవాటుగా మారిపోతుంది. అంతేకాకుండా ఆ వ్యక్తి ఏమనుకుంటాడు అంటే, ఇంకా శ్రమలు సహించగలిగేలా దేవుడు నాకు సహాయము చేస్తాడని ఒక నిబ్బరము. అంతేకాకుండా ఈ శ్రమలో నేను వెనక్కి జారిపోకుండా దేవుడు నన్ను పట్టుకుంటాడని ఆ వ్యక్తి నేర్చుకుంటాడంట. ప్రియులారా, శ్రమ అని చెప్పి ఓర్పు లేకుండా నువ్వెప్పుడైతే వదిలేస్తావో జరిగేది నష్టము మనకే. ఆయన ఎప్పుడు నీకు సహాయము చేస్తాడో నీకు తెలియదు. కాబట్టి శ్రమ అయినా గాని ఓర్పుగా మెలకువ కలిగి మరి కనిపెట్టుకొని సిద్ధముగా దేవుని సన్నిధిలో మనము ఉండాలి. ప్రియులారా, కోడి గుడ్లు పెట్టిన తర్వాత తన బిడ్డలను పొందుకోవడానికి ఇరవై ఒక రోజులు తన రెక్కలను చాపి ఆ యొక్క గుడ్ల మీద ఆ కోడి కూర్చుంటుంది. ఏ అపాయము రాకుండా, ఎటువంటి హాని కలగకుండా ఆ తల్లి కోడి ఓర్పుతో, నిరీక్షణతో, సహనముతో ఓర్చుకోబట్టే ఇరవై ఒక్క దినాలలో తన బిడ్డలను తను చూస్తుంది. అంతేకాకుండా ఒక తల్లి ఒక శిశువు గర్భములో పడిన వెంటనే తొమ్మిది నెలలు కూడా తల్లి ఎంతో సహనముతో ఓర్పుతో కనిపెట్టుకుంటుంది. ఎందుకు అనంటే తొమ్మిది నెలలు నిండినాకే బిడ్డ సంపూర్ణమైన ఆరోగ్యము పొందుకోగలదు. కానీ నాకు ముందే కావాలి, ఒక్క నెలలోనే కావాలంటే జరిగేది నష్టము మనకే. కాబట్టి ప్రియులారా, ఓర్పు సహనము కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు. మూడవది పరిశుద్ధాత్మ కుమ్మరింపు. పరిశుద్ధాత్మ కుమ్మరింపు విషయంలో కూడా మనం ఓర్పు కలిగి ఉండాలి. నూట ముప్పదవ సంకీర్తన ఐదు ఆరు వచనాలను చూస్తే, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకొనుచున్నది అన్న వచనము ప్రకారము పరిశుద్ధాత్మ నింపుదల సహాయము కొరకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎప్పుడైతే ఓపికతో కనిపెడతావో నువ్వు ఆశీర్వాదముగా ఉండగలవు, నువ్వు ఆశీర్వదింపబడతావు. తప్పకుండా చూడండి, మేడగదిలో అపోస్తలులు పది దినాలు ఎంతో ఓర్పును కలిగి ఉన్నప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ కుమ్మరింపు ఆ యొక్క శిష్యుల మీదికి రావడం జరిగింది. మొదటి దినమే పరిశుద్ధాత్మ దిగిరాలే. ఎందుకు అనంటే ఆ పది దినాలు ఎదురుచూపు, పది అనే సంఖ్య శ్రమకు, ఓర్పుకు, పరీక్షకు సాదృశ్యముగా ఉంది. దేవుని సహాయము కొరకు ఓర్పు కలిగిన వారినే ధన్యుడుగా దేవుడు తయారు చేయగలడు. ఎందుకంటే ఓర్పు కలిగిన వాడు ఆయనే, ఆయన పేరే నిరీక్షణకర్త అని రోమా పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గల వారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు తన బిడ్డలకి నిరీక్షణ కలిగించి ఆ నిరీక్షణ ప్రకారము వారు కనిపెట్టినప్పుడు ఆయన వారు చేసే ప్రతి ప్రార్థనను ఆయన నెరవేరుస్తాడు. ఓర్పు కలిగి మనస్ఫూర్తిగా తన మీద నమ్మకముంచి సర్వోన్నతమైన తన చిత్తాన్ని గ్రహించే వాళ్ళకి దేవుడు తన ఆత్మను తప్పకుండా ఇస్తాడు. పరిశుద్ధాత్మనే నూనె లేని బుద్ధి లేని ఐదుగురు కన్యకలను చూస్తే ఆ యొక్క పరీక్షలో వారు ఓర్పు లేక ఓడిపోయినట్లుగా మనము గమనించగలము. మరణము వరకు నువ్వు నమ్మకముగా ఉండు, బల నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని యొక్క సాక్ష్యము పొందుకో.
నీకు నేను జీవ కిరీటం ఇస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, నాలుగవది చివరిదిగా మనం గమనిస్తే, నీ ప్రార్థనలు దేవుడు ఆలకించాలంటే నీకు ఓర్పు, సహనము ఉండాలి. నలభైవ సంకీర్తన ఒకటవ వచనాన్ని మనము చూస్తే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అని దావీదు రాజు చెప్తున్నట్లుగా మనము గమనించగలము. దేవుని కొరకు సహనముతో కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆయన మీ ప్రార్థనలు తప్పకుండా ఆలకిస్తాడు. మీ వ్యక్తిగత జీవితంలో ఎన్నో విషయాల నిమిత్తము ప్రార్థన చేసి నువ్వు అలసిపోయి ఉండవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీవు నా కోసము కనిపెట్టుకొని ఓర్పుతో సహనముతో ఎదురు చూస్తున్నావు కదా, తప్పకుండా నీకు గొప్ప ప్రతిఫలం ఇస్తానని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. సహనము ఎప్పుడు కూడా మంచి ప్రతిఫలాన్ని మన జీవితంలో ఇస్తుందని మనము గమనించాలి. తగిన సమయము వచ్చినప్పుడే దేవుడు మీకు తప్పకుండా న్యాయము జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయకర్త, న్యాయము జరిగించే దేవుడు మన పక్షముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో కూడా మనము భయపడనవసరం లేదు. మీ యొక్క నమ్మకాన్ని కోల్పోకుండా ఎల్లప్పుడూ ప్రభు వైపు చూసి ప్రార్థన చేస్తూనే ఉండాలి. చూడండి, ఒక సంఘటన మీ ముందుకు తీసుకొస్తాను. ఒక ఆయన ఉన్నాడు. ఆయన త్రాగుడికి బానిస అయిపోయి తన యొక్క భార్య ప్రతిదినము కూడా వేదనతో ఆయన గురించి ప్రభు సన్నిధిలో మోకరించి ఓర్పుతో సహనముతో ప్రార్థన చేస్తుందంట. ఆయన ప్రతి రాత్రి ఇంటికి వచ్చినప్పుడల్లా ఆ భార్యతో గొడవ పడుతూనే ఉండేవాడంట. కానీ ఆ భార్య ఆయనతో గొడవ పడకుండా మరి వేడిగా భోజనాన్ని సిద్ధపరిచి ఆయనను కూర్చోబెట్టి ఆ భోజనము ఆయన తినేలాగా చేసేదట. ఒక దినాన అతనికి మనసు విరిగిపోయిందంట. ఎందుకు అనంటే, నిన్ను నేనింత వేదనకి గురి చేస్తున్నాను, కానీ నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నావు అని ఒక పశ్చాత్తాపముతో తన భర్త ఏడవటము తన యొక్క భార్య చూసింది. ఆ సమయంలో అతని హృదయంలో ఒక పశ్చాత్తాపము, కన్నీటితో తన భార్య దగ్గర పశ్చాత్తాపముతో క్షమించమని అడిగినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని గొప్ప కార్యము ఆ భర్త యొక్క హృదయంలో దేవుడు జరిగించాడు. ఆమె అతని కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆమె భర్త కూడా ఆమెతో కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు గొప్ప కార్యము చేసి తన యొక్క త్రాగుడు నుండి విడుదల కలిగించి నూతనమైన హృదయాన్ని దేవుడిచ్చాడు. నూతనమైన వ్యక్తిగా అతను మారిపోయాడు. ఇలాంటి శ్రమలు తట్టుకోవడము సులభమేనా అంటే సులభమైతే కాదు. శ్రమను ఓర్పుగా శ్రద్ధగా కలిగిన యోబు హిజ్కియాను చూస్తే వారెంత కనికరమును పొందుకున్నారో మనము చూస్తున్నాం. ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఆ యొక్క శ్రమలను ఓర్పుగా సహనముతో వాటి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క కనికరాన్ని మనము కూడా పొందుకోగలము. చివరి దినాల్లో మనమున్నాము. ప్రభు రాకడ చాలా సమీపముగా ఉంది. ఓర్పు కలిగి ఉండాలని దేవుని వాక్యము మనల్ని ప్రోత్సహిస్తుంది. దేవునిలో ఓర్పుగా ఉన్న జీవితాలు ఎలా ఉంటాయి అనంటే ఎడారి నేల వంటి జీవితాల్ని కూడా సారవంతమైన పంటల పంట పొలాలుగా చేసే శక్తిమంతుడు, సమర్థుడు మన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, తొలకరి వర్షాల జీవజలము లాంటి ఆశీర్వాదములతో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను నింపి జీవింపజేసేది ఆయనే. ఎన్నడూ నీవు ఆకువాడక ఫలించినట్లు సమృద్ధితో నింపేది కూడా ఆయనే. చూడండి, అబ్రహాము ఓపికతో సహనముతో ఉన్నాడు కాబట్టే అనేక జనములకు తండ్రిగా ఈరోజు అనేక సార్లు మనం ఆయన గుర్తు చేసుకుంటూ ఉన్నాం. హన్నా ఓపికతో ప్రార్థించింది, తన హృదయాన్ని స్థిరముగా ఉంచుకుంది కాబట్టి తన జీవితంలో గొడ్రాలు అనే నిందను పోగొట్టుకుంది. అంతేకాకుండా యోసేపు అన్నలు అతన్ని అమ్మి వేసినా కూడా యోసేపు ఓర్పుతో సహనముతో తన యొక్క హృదయాన్ని స్థిరముగా ఉంచుకోవడం వల్ల అతన్ని ఐగుప్తుకి అధికారిగా చేసింది. ఈరోజు ఓర్పుతో సహనముతో ఉన్న నీ నా జీవితంలో దేవుడు మంచి ఫలితాలు తీసుకొని వస్తాడు. అందుకే అధైర్యపడవద్దు. కుటుంబంలో శ్రమలు, పరిచర్యలో ఆర్థిక ఇబ్బందులు, సమాజంలో అవమానములు వచ్చినా కూడా ప్రియ సహోదరి సహోదరుడా, ఓపికతో నిరీక్షణ కలిగి నువ్వెప్పుడైతే కనిపెడతావో దేవుడు తన సహాయము నీకు నాకు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి ఉండులాగన ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి ఒక మారు ఈ నూతన దినములో మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మమ్మలను ఇంతవరకు నీ కృపలో కాచి కాపాడిన విధానమును బట్టి వందనాలు. అయ్యా, ఈ దినమును చూడలేక అనేక మంది అయ్యా మీ అందు నిద్రించి ఉండగా మమ్మలను ప్రేమించి మీరు మాపై చూపించిన ప్రత్యేక కృప కొరకై మీకే స్తోత్రం. మా పాపములను క్షమించి మీ పరిశుద్ధ రక్తములో మమ్మల్ని కడగండి. అయ్యా, పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అన్న వాక్య రీతిగా అయ్యా మా పితరుల దోషము మా మీద మరియు మా పిల్లలపై రాకుండా మీ పరిశుద్ధ రక్తములో కడిగి అయ్యా మమ్మలను శుద్ధులగునట్లు చేయండి. అయ్యా, మీ మనసుకు మరియు చిత్తమునకు తగినట్లుగా ఇంతవరకు మేము జీవించినందుకు మమ్మల్ని క్షమించండి. అయ్యా, మా జీవితంలో మీరు చేసిన ప్రతి ఒక్క కార్యము కొరకై వందనాలు. అయ్యా, మా జీవితంలో మీరు చేసిన చాలా కార్యాలను మేము గ్రహించలేకపోయాం, అందులకై మమ్మల్ని క్షమించండి. అయ్యా, మీ కార్యాలు గ్రహించే హృదయమును మరియు లోబడే జీవితమును మాకు దయచేయండి. అయ్యా, వినగలిగే చెవులు, గ్రహించగలిగే హృదయము, లోబడే జీవితం ఇవ్వండి. అనుదినము మీ నూతన వాత్సల్యముతో మమ్మల్ని నింపండి. అంతము వరకు మీకు నమ్మకముగా జీవించుటకు మాకు సహాయం చేయండి. అయ్యా, మా కుటుంబము ప్రార్థనలో మరియు మీ వాక్యములో ఎదిగి బలము పొందినట్లు చేయండి. అయ్యా, మాలో ఇంకను ఐక్యతను, విశ్వాసమును, నిరీక్షణను పెంపొందింపజేయము. అయ్యా, ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు నా తండ్రి షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు నా తండ్రి ఓర్పుతో, సహనముతో అయ్యా మీపై నమ్మకము కలిగి వారి జీవితాలను ముందుకు కొనసాగించినట్లుగా మేము కూడా నా తండ్రి మీపై నమ్మకము కలిగి మా జీవితాలు ముందుకు తీసుకువెళ్ళులాగున మీ కృపను మాకు దయచేయము. దేవా, మీరు చేయుటకు మాకిచ్చిన పని పూర్తిగా నెరవేర్చి భూమి మీద మిమ్మల్ని మహిమపరచుటకు మమ్మలను తయారు చేయండి. మా చేతి పనిని స్థిరపరచండి. అయ్యా, మేము మరియు మా కుటుంబాలు ఫలించినట్లుగా మమ్మలను ఆశీర్వదించండి. అయ్యా, మీ రాక కొరకై మమ్మలను సిద్ధపరచండి. నశించిపోతున్న మా ప్రియమైన స్నేహితులు మరియు బంధువులు, ఇరుగు పొరుగు వారిని రక్షించండి. మీ కృప వెంబడి కృపతో మమ్మల్ని నింపండి. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనిచున్నాం.
అయ్యా, శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాలను జ్ఞాపకము చేసుకుని అయ్యా ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను నెలకొల్పమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నాత్మీయ కుటుంబం కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రతి బిడ్డ గురించి అయ్యా విజ్ఞాపనను చేస్తున్నాను. అయ్యా, బిడ్డలు ప్రతిదినము క్రమము తప్పకుండా వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ దినము మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. మీ పరిశుద్ధ హస్తాలకు అప్పచెప్తున్నాను. అయ్యా, వాటన్నిటినీ మీరు ఆలకించి దేవా ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యాలను ఈరోజు జరిగించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.